ఎక్కడ నేననే అవకాశమే లేదు అసలు. నేననే అవకాశం లేని ఆ అవకాశానికి పరమాత్మ ధ్యానం అని పేరు. అదే కుండలిని. ఇప్పుడు మనకి దైవం గురించి ప్రశ్నగానే సమాధానంగా లేదు కదా. సమాధానం కూడా ఉంది, ప్రశ్న సమాధానాలే మన దగ్గర ఉన్నాయి కానీ అనుభవం లేదు. ఇది కదా కర్మయోగం అంటే.
బాబా.
ఈ కర్మయోగం అది. దానికి ఉత్తమ జన్మ రాక అదే చెబుతున్నారు. ఇప్పుడు దానికి ఒక రాజసూయాగము లేకపోతే పెద్ద అనేక యజ్ఞాలు చేసిన ఫలం ఆ కొనకకి వస్తుంది. అయిపోయింది దానికి. దైవీ గుణం వచ్చాక ఇంకా జీవుడు ఎక్కడ ఉంటాడండి? దైవీ గుణం ఒకటి ప్రవేశించాక ఇక కల్మషం ఎట్లా ఉంటుంది దైవం వచ్చాక? నమస్తే.
స్వామి శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గర జరిగిన సంభాషణ స్వామి. రైలు ప్రయాణం అయిపోయింది, ఇంటికి వచ్చారు స్వామి. అమ్మ అన్నారు, అమ్మ వాళ్ళ అన్నయ్య రాఘవరావు గారు బయటికి వెళ్ళారు. అమ్మ అంటున్నారు, మా అన్నయ్య ఇంకా అన్నానికి రాలేదే, అందరం తిన్నా తల్లికి ఒక్క బిడ్డ రాకపోయినా దిగులే అన్నారు. అక్కడ మరిడమ్మ తాతమ్మ గారు ఉన్నారు. అదేంటి అన్నయ్యని పట్టుకుని బిడ్డ అంటావు అన్నారు. అయినా వాడు అన్నం తినకపోతే బాధపడే తల్లి దాటిపోయింది కదా అని అన్నారు ఆవిడ, చనిపోయిందని. అమ్మ అంటున్నారు, వాడు అన్నం తినకపోతే బాధపడే తల్లి పోయింది కానీ ఎవరు అన్నం తినకపోయినా బాధపడే తల్లి ఇంకా ఉంది కదా అని అన్నారు. మరిడమ్మ గారు అంటున్నారు, ఎవరు ఆమె అన్నారు. అమ్మ అంటున్నారు, ఎవరు అని ఆమెకు పెంచిన మమకారం ఉంది కానీ ఆ మాట చెప్పి అమ్మ అమ్మగా అర్థం కాకుండా ఉంది. అంటే మరిడమ్మ గారు అంటున్నారు, అయితే పెంచిన మమకారం నాది, అమ్మవై అమ్మగా గుర్తించకుండా ఉన్న అమ్మవు నువ్వేనా అని అన్నారు. తెలుసుకోగలిగిన వారికి తెలుసుకోగలిగినంత, ఇది అమ్మగారి సమాధానం స్వామి. అంటే ఇక్కడ ఒక పక్కనేమో పిల్లగా ఉన్నారు స్వామి, ఇంకో పక్కనేమో అమ్మగా అంటున్నారు. మధ్యలో మళ్ళీ మాట్లాడుతూ ఉంటే పిల్లగానే మాట్లాడుతున్నారు, మళ్ళీ మాటల్లోనేమో అమ్మ అంటున్నారు. ఎట్లా స్వామి ఇది ఇట్లా?
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. అమ్మ పాదాలకి ప్రణమిల్లుతూ అమ్మ చెప్పిన బోధ అర్థం చేసుకుంటూ విచారణ చేద్దాం. అది అమ్మ రైలు ప్రయాణం పూర్తయింది, బండిది అయిపోయింది, రైలుది అయిపోయింది, ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత రాఘవరావు గారు వారి అన్నగారు బయటికి వెళ్ళారు. భోజన సమయమైనా ఇంకా వారు రాలేదు అని అమ్మ ఇంకా బిడ్డ రాలేదేమిటి అని అన్నారు.
మరిడమ్మ గారు అంటున్నారు, అదేంటి అన్నయ్యని పట్టుకుని బిడ్డ అంటావేంటి నువ్వు? అయినా వాడు అన్నం తినకపోతే బాధపడే తల్లి చచ్చిపోయింది కదా, చనిపోయింది కదా, నీకెందుకు బాధ?
అదే అది ఇక్కడ ఏంటంటే ఇందులో తత్వం, తత్వం అంటే జీవన రహస్యం, యోగ జీవనం, జీవనంలో ఉన్న యోగం గురించి కొద్దిగా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే, ఇప్పుడు ఆ తల్లి వెళ్ళిపోయింది కదా, బాధపడే తల్లి, కన్న తల్లి పోయింది.
పోయింది.
ఇక్కడ అమ్మ చిన్నపిల్ల, ఆరేళ్ల పిల్ల, బిడ్డ రాలేదని అంటుంది. ఒకటే గుర్తు పెట్టుకోవాలి మనం, అంటే ఆరేళ్ల పిల్ల ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంది అంటే నేర్పితే వచ్చేవి కాదు, పోనీ అందామంటే వచ్చే మాటలు కూడా కాదు అవి, అందే మాటలు అవి. పోనీ అనే మాట్లాడి మనం అంటే చిత్రం ఉందండి. ఒక చిత్రం ఏంటంటే ఇప్పుడు మన ఇళ్లలో కూడా అందరి ఇళ్లలో ఉంది ఇది. ఆ తండ్రి గారు ఆ భార్యని ఏం పిలిస్తే, పిల్లల్ని ఏం పిలిస్తే చంటి పిల్లలు అదే పిలుస్తారు. అది ఒక స్థాయి, వాళ్ళకి తెలియదు అంటే మర్యాదను, ఆ వస్తువు ఏమిటో కూడా తెలియదు. అమ్మంటే అమ్మ అంటారు కానీ అమ్మంటే ఏమిటో తెలియదు. ఆ ప్రేమ, ఒక ఆత్మీయతను గుర్తుపడతారు. అక్కడ వాళ్ళ దగ్గర దొరికే ఒక స్వాంతన అవన్నీ ఉంటుంది. అట్లా తీసుకోవటమే తప్పితే విషయంగా అది ఏమిటి అన్నది తెలియదు. అదే కదా.
అంతే స్వామి.
అక్కడ ఎవరు ఉన్నారు, భార్య పేరు లక్ష్మి అనుకోండి, ఏ లక్ష్మి ఇట్లా అంటారు, చంటి పిల్ల, మాటలు వచ్చిన పిల్ల లక్ష్మి అని పిలుస్తారు. మన మా అబ్బాయి ఉండేవాడు చిన్నతనంలో, మన భార్య ఏమండి అని పిలిచేది కదా, వాడు కూడా ఏమండి అని పిలిచేవాడు. వాళ్ళకి తెలియదు ఏమండి అని ఎవరు అంటున్నారు, ఎందుకు అంటున్నారు, అది తప్ప ఒప్ప అంటే తప్పు ఒప్పులేం లేవు, విషయం అది.
విషయం.
అయితే తండ్రిగా నా మీద ఉండే ఒక సహజ సిద్ధమైన ఒక ఒక ప్రేమనండి, లేకపోతే తల్లి మీద ఉండే అది సహజమైంది. ఇవన్నీ వ్యావహారిక సత్యాలు, పేర్లు, తర్వాత వరుసలు, విలువలు అవి. తర్వాత ఇక్కడ ఆ బిడ్డ రాలేదని ఆరేళ్ల పాప అంత అన్నానికి రాలేదు అని అంటే, ఇక్కడ అమ్మ అనే మాటకి ఏంటంటే మనం అమ్మ చెప్పిన మాటలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. పెద్దలు చెప్పిన మాటలు, జ్ఞానులు చెప్పిన మాటలు, తత్వపరంగా ఒక ప్రేమ అనే ఒక సుగుణం మనలో ఉంటే
హ్మ్.
అట్లాంటి ఆత్మీయత వస్తుందంటే మళ్ళీ మళ్ళీ వరసలు విషయం వేరు, మళ్ళీ వరసల విషయానికి సంబంధించింది కాదు అది.
ఆ!
ప్రేమ అనేటువంటి ఒక మాట, ప్రేమ అనే ఒకటి సుగుణం లోపల హృదయంలో ఉంటే, చెప్పా కదా, జ్ఞానానికి వయసుతో సంబంధం లేదు.
హ్మ్.
జ్ఞాని ఎంత చిన్నవాడైనా, వాళ్ళకి అక్ష జ్ఞానం లేకపోయినా కూడా వాళ్ళకి సాగిలపడి నమస్కరించాల్సింది.
హ్మ్.
అది జ్ఞాన వైభవం. అది జనరల్గా మనం ఏంటంటే వయసుతో, ఆహార్యంతో, విలువలతో, పాండిత్యంతో ఇస్తే గౌరవం వ్యావహారిక సత్యం, అది అది వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జ్ఞానం వేరు.
హ్మ్.
జ్ఞానం అనేది ఏమిటి అంటే పువ్వు పుట్టకనే పరిమళిస్తుంది అని ఆరేళ్ల పాపకి మరి అంత జ్ఞానం ఎక్కడిది, ఎప్పటిది, ఎవరికి తెలియదు. అది మనం అంచనా కూడా అందదు. అది అంటే పాండిత్యానికి కానీ మనసుకు కానీ బుద్ధికి కానీ అందంది అది.
హ్మ్. హ్మ్.
బిడ్డ రాలేదు అని అన్నారు.
హ్మ్.
బిడ్డ అనే ఎప్పుడు అంటాం మనం?
హ్మ్.
ఇక్కడ ఒక మాట గుర్తుపెట్టుకుని, ఇందాక నేను చెప్పింది అది ఆరంభంలో, ప్రేమ అనే సుగుణం ఉందని.
ఆ! ఆ! హ్మ్.
ప్రేమ అనే ఒక గుణం ఉంటే అప్పుడు అందరూ బిడ్డలు అయిపోతారు మన ఇళ్లల్లో అయినా.
ఆహా!
ఇంకా అక్కడ కులము, మతము, దేశము, కాలము, జాతి ఎట్లాంటి వివక్షత లేనటువంటి ఒకనొక ఒక అద్భుతమైన పరిణామం ఏదన్నా ఒక ధ్యానం అంటే అది.
హ్మ్. బా
చూసారా, బిడ్డడికి నా పిల్లలు ఇంకా రాలేదేమో ఉంటుంది.
ఆ!
నాన్న అన్న పదవి ఏంటి చెప్పండి?
ఆ!
తండ్రిని కదా కదా.
తండ్రినే గదా! ఆ!
మరి ముద్ద పెట్టేటప్పుడు నాన్న తీసుకో ఉంటుంది, అమ్మ తీసుకో ఉంటుంది.
తీసుకోమంటారు.
ఇన్న వాళ్ళు రాకపోతేనేమో ఇంకా వాళ్ళు ఇంకా రాలేదే, బాపట్ల నుంచి వాళ్ళు వస్తా అన్నారు, బిడ్డలు ఇంకా రాలేదే, ఇంకా అన్నయ్య అన్నయ్య వరుస, అన్నానికి బిడ్డ రాలేదంటారు.
ఇంకా హ్మ్. హ్మ్. ఆ!
అక్కడ అన్నయ్య బిడ్డ, ఇక్కడికి వచ్చాక నాన్న అంటుంది అనొచ్చు, అన్న అనొచ్చు.
ఆ! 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 ఆ!
ఇక్కడ ఏ పదం ఉందని కాదు, ఉద్దేశం ఏముంది, ఆ పవిత్రత ఎంత ఉంది, ఆ పుష్ట అసలు ఆ కొలతలు అగుణితము, అగుణిత మహిమ.
అబ్బా! హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
రాఘవేంద్ర స్వామి ఒకటి పాట ఒకటి ఉంటుంది, నాకు చాలా ఇష్టం, అగుణిత మహిమ రాఘవేంద్ర అని.
ఆ! హ్మ్. అబ్బా!
తలుచుకుంటే చాలండి సుగుణాన్ని. అసలు ధ్యానం అంటే దైవీ గుణాలతో, అందుకే చాలామంది భక్తికి ఎక్కువ ఎందుకు అట్రాక్ట్ అవుతారంటే తలుచుకోవటంలోనే బోల్డంత అనుభూతి వస్తుంది.
హ్మ్. ఆ!
కృష్ణ, మన పిఎంసి శృతి గారు గోవింద కృష్ణ మురుకింద మురారి అంటే ఎంత బాగుంటుందో తలుచుకోవటంలోనే.
ఆ! అంతే.
అమ్మా బిడ్డలు తలుచుకుంటే ఎంత ప్రీతిగా ఉంటుంది.
హ్మ్.
మరి ఈ బిడ్డను అందించిన, నిన్ను అందించిన పరమాత్మను తలుచుకుంటే ఇంకెంత ఆనందం ఉంటుంది. భక్తి వైభవం అది.
హ్మ్.
ఈ భక్తి అంటే ఏం లేదు కల్మషం లేక, యోగం అంటే ఏం లేదు కల్మషం లేకపో.
కం
కల్మషం అంటే రెండు అని కదా, కలయిక కదా.
ఆ! అంతే.
కల్మషం అంటే రెండు అని కదా, గుణాలు కదా.
రెండు.
రజస్సు తమస్సు ఆ ఎరుకకు కలిస్తే కల్మషం కాని కల్మషం, అది అప్పటికీ తామరమే.
హ్మ్. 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 బా
మీకు అర్థమవుతుంది.
అర్థమైంది.
అమ్మ చైతన్యం ఎలా ఉంది అంటే ఆ శుద్ధ జ్ఞానమే చైతన్యంగా ఉంది. ఆ చైతన్యమేగా మాట్లాడేది, చైతన్యమేగా పిలిచేది, చైతన్యమేగా క్రియ చేసేది. ఇంకా అది దాన్ని అనుసరిస్తుంది, ఇటు చూడదు. ఎంత కమలం బురదలో ఉన్నా అది వికసించిన తామరం ఆ సూర్యుడి కిరణం పట్టి రెండు ప్రకాశిస్తున్నాయి.
ఆ!
మీకు బురద తెలుస్తుంది, తామరం తెలుస్తుంది.
తెలుస్తుంది.
తామర కొలంలో కొలను మీ దృశ్యమానమైంది, ప్రకాశవంతమైంది.
అవును సార్.
తామర పువ్వు కూడా మీకు బురదను తెచ్చుకోరు మీరు, తామర పువ్వు తెచ్చుకుంటారు శివుడికి ప్రీతికరమైన, మహాలక్ష్మికి ప్రీ మహాలక్ష్మికి ప్రీతి అంటే నువ్వు ఈ సంసారంలో ఉండి కూడా తామరంలాగా ఉండు, అది తామరంలాగా ఉంటే ప్రీతి.
ఆ! బా
బురదను ఎందుకు అంటుకోవాలి? అంత బురదలో ఉన్నా దానికి ఏమంటట్లే. బురద కాదు ఇది, బురద కాదు, బురదలోనేగా తామరం పుట్టింది, సూర్యుడు ప్రకాశించింది.
ఆ! ఆ!
అంటే ఈ మంచి చెడులలోనే, ఈ కర్మలోనే నీలో తామరం అంటే ఆ పరమాత్మ ఆయన అందులోనే ఉంటాడుగా, బ్రహ్మ హృదయ కమలంలో.
బా హ్మ్.
అంటే ఇది పెద్దలు చెబుతున్న, మీరు ఒక్కసారి మనందరం కూడా ఒకసారి మనసుని కొద్దిగా శాంతపరచుకొని కల్మషం లేకుండా నేను అహంకారం ఎట్ట పోగొట్టగలని అడుగు, ఈ పెద్ద ప్రయత్నాలు ఏమి యోగ ప్రక్రియలు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు శ్వాస మీద ధ్యాస అనే ఒక ప్రక్రియ గొప్పది, ఏం అభ్యంతరం ఏముంది దాంట్లో. అట్లానే మనసును గమనించడానికి ఏం కష్టం?
హ్మ్.
ఇప్పుడు శ్వాసను గమనించిన వాడు ధ్యాసను గమనించలేడా?
ఆ!
ధ్యాసను గమనించిన వాడు గమనించడం ఏంటో తెలుసుకోలేడా?
ఆ!
ఏం కష్టం? అదేగా ప్రయాణం.
ప్రయాణం.
మీరు ఏం చేస్తున్నారని ముఖ్యం కాదు, లక్ష్యం ఎటుంది, లక్ష్యం ఏం చెబుతుంది.
హ్మ్. ఏం చెప్తుంది?
లక్ష్యంలో నిర్లక్ష్యం ఉందనుకోండి ఏమవుతుంది, ప్రయోజనమే ఉంది.
హ్మ్. ఆ!
అందుకని అమ్మ బిడ్డ చూడండి, మన ఇళ్లల్లో కూడా అట్టనే ఉంటాం. అరే ఇటు రారా అంటాం, ఏ నాన్న ఇవాళ బడికెళ్ళలేదా అంటాం.
హ్మ్.
అరే అంటావేంటి, మళ్ళీ నాన్న అంటావేంటి? ఈ పదాలు వాడు అడగడు.
హ్మ్.
ఈ మన కల్మషం లేదా అహంకారం ప్రశ్నిస్తుంది, నువ్వు అన్న అన్నం పట్టుకొని బిడ్డ అంటావేంటని.
హ్మ్. హ్మ్.
ఇది ప్రేమ ఉన్న చోట రాదు రవి గారు.
ఆ!
అద్భుతమైన విషయం ఇది.
చాలా బావుంది.
నాకు నిన్న ఒక వీడియో చూశాను నేను, అత్యంత అసలు అమ్మ అంటే ఏమిటో చెబుతాను నేను.
హ్మ్. హ్మ్.
ఒక కొంగ ఒక నది ఒడ్డులో ఉంది. ఆ దూరంగా నీళ్ళల్లో యువతల ఒక చేప కొట్టుకుంటుంది, లోతు లేదు, నీటి చాలట్లే పాప.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొట్టుకుంటే కొంగ వెళ్ళిందండి.
హ్మ్.
జనరల్ కొంగ ఏం చేస్తుంది, ఇంత పెద్ద చేప శుభ్రంగా తినేస్తుంది.
తినేస్తుంది.
కొంగ తినేదే చేపలు.
ఆ!
జపం చేస్తుంది అంటారు, తినేదే జ ఆ కొంగ ఏం చేసిందండి, నోట ఖర్చుకుందండి, లోతుగా ఉన్న నీళ్ళల్లో వదిలిపెట్టి వచ్చిందండి.
అవును. అబ్బా!
దాని మొహంలో ఆ కళ చూడాలి, అదే అమ్మంటే. అక్కడ చేప ఉందా, కొంగ ఉందా, మీకేం కనపడదు అందులో?
ఆ! అంతే.
కొంగ చేపేనా?
లేదు.
ఓ అద్భుతమైన అది వైభవం, దైవీ గుణం అది.
ప్రేమ. ఆ! దైవీ గుణం.
మరి ఆ చేప ఏం కృతజ్ఞత చెబుతుందో, ఎలా చెబుతుందో, దాని ప్రాణం కాపాడిందే.
ఆ! ఆ!
ఇది కదా కర్మయోగం అంటే.
అబ్బా!
ఈ కర్మయోగం అది.
ఆ!
దానికి ఉత్తమ జన్మ రాక అదే చెబుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు దానికి ఒక రాజసూయాగము లేకపోతే పెద్ద అనేక యజ్ఞాలు చేసిన ఫలం ఆ కొంగకు వస్తుంది. అయిపోయింది దానికి.
ఆ!
దైవీ గుణం వచ్చాక ఇంకా జీవుడు ఎక్కడ ఉంటాడండి?
అబ్బా! ఆ!
దైవీ గుణం ఒకటి ప్రవేశించాక ఇక కల్మషం ఎట్లా ఉంటుంది దైవం వచ్చాక?
అబ్బా! అబ్బా! హ్మ్.
రావణాసులు వారిని అన్నారట, మీకు సిద్ధులు ఉన్నాయి కదా, కామరూప శక్తి ఉంది, సీతమ్మ వారిని మీరు వెళ్ళి రాముడు గారి దర్శనం ఇవ్వచ్చు కదా, అప్పుడు ఒప్పుకుంటుంది అంటే ఆయన అన్నట్ట అని ఒక రామాయణంలో చెప్పారని పెద్దలు చెబుతారు.
ఆ!
ఒకవేళ నేను రాముడు రూపం తీసుకున్నాక నాకు ఈ కల్మషం ఎక్కడ ఉంటుందో భయం. రూపం తీసుకోవడానికి కూడా భయమే, అసలు తలుచుకోవటం భయం అండి మనకి.
అబ్బా!
రామ అని తలుచుకోవాలంటే ఇక జీవుడు ఉండడు, పాడైంది.
ఆ!
అంత గొప్ప శబ్దం అది, రామ అన్న శబ్దం మాట కాదది.
అబ్బా! అబ్బా!
రా అంటే రాగ, రాగాలకి మమకారాలకి అతీతమైంది రామ అన్న శబ్దం.
అబ్బా!
రాగం లేదు అక్కడ, ద్వేషం లేదు, రాగమే లేదు అసలు.
హ్మ్.
అనురాగము, మమకారము, మోహం, మకారాలు లేవు, రకారాలు లేవు.
అబ్బా!
రకారాలకు సంబంధించిన విషయాలు లేవు, మకారాలకు సంబంధించిన విషయాలు లేవు. ఎవరో చెప్పారు రా అంటే పరమాత్మ లోపలికి వస్తాడట, మా అన్నప్పుడు బయటికి వెళ్ళిపోయి ఇంక రావట, అదే అదే జీవుడు రాముడు అని చెబుతారు.
హ్మ్.
పంచాక్షరిలో నారా అష్టాక్షరిలో నారాయణలో రా, పంచాక్షరిలో మా కలిపితేనే రామ అని ఇద్దరి అవతారం అది.
ఆ! హ్మ్. రామ. అబ్బా!
ఒక అద్భుతమైన శబ్దం అది, రామ శబ్దం. అందుకని వారికి అంత ప్రీతి ఆంజనేయ స్వామికి.
అబ్బా!
ఇవన్నీ ఎందుకంటున్నారంటే ఎన్ని పద్ధతులు ఉన్నాయి కల్మషం పోవటానికి, అహంకారం పోవటానికి.
హ్మ్.
రామ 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 అని మంచిగా మనస్ఫూర్తిగా నా బిడ్డను అనుకు నాకు నా బోధ నాకు ఎనభై ఒకటిలో ఈ ఉపదేశం అది.
హ్మ్. ఆ!
నాకు భక్తి ఎంత గొప్పదనంటే అక్కడ కల్మషం ఉండకూడదు, వచ్చింది చావది.
అబ్బా! హ్మ్. హ్మ్.
పలుకుతాడు ఈశ్వరుడు.
హ్మ్.
ఆ ఈశ్వరుడు ఎవరు, పలికిన వాడెవరు, పిలిచిన వాడెవరు, పలికేదెవరు, సమాధానం ఎవరు, ఇట్లాంటి విషయాలు ప్రాదాకా వెళ్ళాలి.
హ్మ్. అది.
అది మళ్ళీ యోగ ప్రయాణం, అది జ్ఞానం.
హ్మ్.
మళ్ళీ ఇట్లానే మొదలవుతుంది.
యాహ్! ఆ! <chuckles>
రా అంటే అర్థం ఏంటి చెప్పండి?
హ్మ్.
రమ్మని కదా, ఇతరము కదా.
రమ్ ఆ!
మా అంటే లేదని కదా.
ఆ!
రమ్మనేవాడు రమ్మన్నది లేదు అని, రమ్మంటానికి ఇంకోటి లేదు, అంటానికి నేను లేను.
హ్మ్.
ఇదే రామశబ్దం.
బా
నిన్ను పూర్తిగా తినేసే అరుణాచలేశ్వర స్వరూపం అది రామశబ్దం.
హ్మ్.
శ్రద్ధగా చేసుకుంటే కూడా చాలు రామ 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 అని ఓ బీజాక్షరాలు కూడా చేసుకో, అది వాళ్ళ సమర్థత.
ఆ! హ్మ్.
సమర్థత వేరు. మళ్ళీ సామాన్యుడి సంగతి మాట్లాడుకుంటున్నాం మనం, నేను సామాన్యుడే కాబట్టి నాకు తెలిసిన మాటలు ఇవి.
ఆ! ఆ!
అమ్మ అంటే రామ అని.
బా
అమ్మ అంటే ఆరేళ్ల పిల్లకి ఆ జ్ఞానం ఏమిటంటే శుద్ధ చైతన్యం ఉంది అక్కడ, గుణరహితమైంది, శుద్ధ సాత్వికమైన సాత్విక అహంకారంతో ఉంది ఆ చైతన్యం, రజస్సు తమస్సుతో లేదు అది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మాటలు ఇట్లనే ఉంటాయి.
హ్మ్.
అబ్బా వయసు కాదు అది, ఆరు నెలల పిల్ల కూడా కావచ్చు అనేవాళ్ళు.
బా హ్మ్.
అమ్మ ఇక చివరి వరకు అలానే ఉంది.
ఆ!
మీకే అర్థమవుతుందిగా,
అర్థమవుతుంది.
మీకే అర్థమవుతుందిగా.
అర్థమవుతుంది.
మన ఇళ్లల్లో కూడా చూస్తే ఎన్ని విషయాలు ఉన్నాయి.
అవును స్వామి. అవును. హ్మ్.
ఇప్పుడేవో కొంతమంది పెద్దలు ఏమి గౌరవం ఇవ్వటానికి ఇష్టం లేక అన్న అని పిలుస్తారు. అన్న అంటే గౌరవం ఇచ్చినట్టుగా ఉంటుంది, వాళ్ళ అహంకారం కూడా సాటిస్ఫై అవుతుంది.
హ్మ్. సాటిస్ఫై.
రెండు చూసుకోవాలి, నేను సాటిస్ఫై అవ్వాలి, నా గౌరవం నాకు దక్కాలి, అట్లా వాళ్ళని కూడా గౌరవించినట్టుగా ఉండాలి, గౌరవం ఇచ్చినట్టుగానే ఉండాలి అంతే.
గౌరవించినట్టు.
గౌరవం ఉందో లేదో ఆ సర్వేశ్వరుడికి తెలియాల్సింది, పట్టించుకోలేండి. నీకు ఉంటే నీకే మంచిది, నీకు లేకపోతే నీకే నష్టం.
ఆ! కష్టం.
ఆయన వ్యక్తిగతం అది. మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
ఆ వరుసలు కాదు ఇది.
కాదు.
ఆ తల్లి వరుస కాదు, ఏది అనంతంగా వరుసలో వస్తుందో ఆది నుంచి అమ్మ నాన్న అనే శబ్దం, బిడ్డ అనే శబ్దం, ఆ వరుస అది.
కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ వరుస కంటే ఇంకే వరుస ఉంది?
ఆ!
తల్లి బిడ్డ కాకుండా ఈ సృష్టిలో ఇంకో వరుస చెప్పండి.
ఆ!
ఆ వరుసల నుంచి అనేక వరుసలు వచ్చినాయి.
వచ్చినాయి. హ్మ్.
ఆ వరుసల్లో ఇంకొక వరుస, ఇంకొక వరుస, మరో వరుస రావచ్చు.
హ్మ్.
కానీ వరుస ఏమిటి?
హ్మ్.
ఆది దంపతులు అంటే అది అమ్మ ఈశ్వరుడు, అమ్మ పార్వతి అంటే తల్లి తండ్రి తప్పనిచ్చి ప్రకృతి ప్రాజ్ఞ, ప్రజ్ఞలో ప్రజ్ఞ చైతన్యం కాక తల్లి తండ్రి ఎవరున్నారు?
హ్మ్. ఆ! అవునా?
ఆ రెండు కాని జీవుడు ఎవరున్నారు?
హ్మ్.
జీవరాశి ఎవరున్నారు?
హ్మ్.
ఇంకా తల్లి బిడ్డలు కాక ఇంకేముంది?
హ్మ్.
పరిధితో వచ్చినప్పుడు బిడ్డ అయింది, పరిధి లేనప్పుడు అమ్మ అయింది.
హ్మ్.
వేయాలి కాస్త. కాబట్టి ఇప్పుడు మీరు అమ్మని ఏమంటారు చెప్పండి? ఆరేళ్ల పిల్లనే విందామా మనం?
ఆ! కాదు.
మహాజ్ఞానిగా ఎట్లా ఉంటారు, శుద్ధ ప్రేమలో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది, జ్ఞానం ఉంటే ఎట్లా ఉంటుంది చూడొచ్చు మనం.
హ్మ్. వచ్చు.
అది పాఠము.
హ్మ్. బా బా.
ఇప్పుడు చూడండి, మనం అన్నం తింటున్నాం, కాస్త ఒకటి పేలబోయింది అనుకోండి శరీరంలో ఒక అంగం, ఏమనిపిస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా విశ్వజననికి పరిధి లేదు.
హ్మ్.
మీ శరీరం మీకు ఎట్లా పరిధి లేదో, మీ మనసులో మీకు పరిధి ఎలా లేదో, మీ స్వార్థంలో మీకు పరిధి ఎలా, పరిధి ఉంటుందా స్వార్థంలో?
హ్మ్. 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 లేదు. లేదు. <chuckles>
స్వార్థానికేమో వ్యక్తిగత పరిధి లేదు, నిస్వార్థానికేమో సమిష్టి పరిధి లేదు,
హ్మ్. అబ్బా! <chuckles>
అసలు పరిధి లేదు.
పరిధి లేదు.
ఎంత అద్భుతమైన విషయం అది.
ఆ!
మరి అమ్మ అందరి బిడ్డలు అంటే మరి మా విశ్వ చైతన్యం కదా, చైతన్యానికి పరిధి ఏమిటి?
ఆ! ఆ!
ఒకే చైతన్యం, ఒక చెట్టు. ఇప్పుడు ఎదురుగా మన చెట్టు మామిడి చెట్టు ఉంది, అట్లానే గులాబీ చెట్టు ఉంది, అక్కడ కోతి ఉంది, మామిడి చెట్లు ఉన్నాయి, మీరు ఉన్నారు, నేనున్నా, గాలి ఉంది, సూర్యుడు ఉన్నాడు.
హ్మ్.
ఇంత దీని అంతటిని అన్ని అంగాలు, దాని అంగాలు, చైతన్యం యొక్క అంగాలు,
హ్మ్. హ్మ్. హ్మ్.
చైతన్యం యొక్క అంగాలు అవి. అప్పుడు బిడ్డ అని భావం, అందరూ నా బిడ్డలు అన్న భావం బిడ్డ, నా బిడ్డలు అన్న భావం కాదండి అది.
ఆ! హ్మ్.
మరి అది కూడా రాంగ్ రాంగు. నా అని వచ్చింది అంటే పరిధి, నా బిడ్డ అన్నారంటే కూడా పరిధి, జ్ఞానం కాదు అది.
వచ్చింది. అబ్బా! హ్మ్.
జ్ఞానం ఏంటి? ఇక్కడ బిడ్డ గిడ్డ ఏం ఉండదు, కేవలం క్రియ మాత్రమే ఉంది, ప్రక్రియ ఉంది.
ఆ! హ్మ్.
ప్రక్రియ క్రియ తప్పనించి ఇంకోటి లేదు చైతన్యానికి.
హ్మ్. ఏం లేదు. ఆ!
అది కర్మఫలం అంటే, అది యోగం అంటే, అది సమత్వ దృష్టి అంటే, అదే అమ్మ అంటే.
అబ్బా! కర్మ. <chuckles> అమ్మ.
ఆరేళ్ళు ఏంటి అసలు ఆ తల్లికి వయసు ఏమిటి?
<chuckles>
ఎట్లా చెబుతారు వయసు మీరు?
ఆ! హ్మ్.
చైతన్యానికి వయసు చెప్పండి,
హ్మ్. <chuckles> చెప్పలేం.
మీ చైతన్యానికి వయసు చెప్పండి. మీరు కడుపులో ఉన్నారు, చైతన్యం కాకపోతే అంత నలుసంత ఆ వీర్యపు చుక్క అంత పిండం ఎట్లయింది?
హ్మ్. ఎట్లా అయింది?
లెక్క చెప్పండి నాకు.
హ్మ్.
ఏ నెలలో ఏం జరిగిందో చెప్పండి.
హ్మ్.
దేశకాలాలు లేవండి చైతన్యానికి.
హ్మ్.
చైతన్యం వల్ల అంగాలు ఏర్పడ్డాయో కానీ అంగాలతో చైతన్యాన్ని లెక్క కట్టకూడదు.
హ్మ్.
మన పరిధి లక్షణం అది.
ఆ!
అయినా తక్కువ వాళ్ళని కాదు.
ఆ!
మన మాటలు ఎట్లా ఉంటాయంటే స్పష్టత లేనప్పుడు, జ్ఞానం రానప్పుడు ఎట్లా ఉంటుందంటే వారంటాం వీరంటాం, వాడంటాం వీడంటాం, నువ్వంటాం నేనంటాం.
హ్మ్. ఇదంట. హ్మ్.
ఇదేగా కల్మషం అంటే.
హ్మ్.
అహంకారం అంటే ఏంటి?
హ్మ్.
ఇతరమేగా అహంకారము అంటే ఏం కాదు.
ఆ!
అహంకారము అంటే ఇతరం, ఇతరమంతా అహంకారం.
ఆ! అహంకారం.
ఇతరం కాంది నిరాకారం, అది ఆత్మాకారం.
ఆ!
అది ఇతరము అన్నారంటేనే అహంకారం.
హ్మ్. ఆ!
ఏం లేదు అహంకారం అంటే చెబుతా చూడండి. ఉనికి చైతన్యమైందా?
హ్మ్.
చైతన్యం మనసు అయింది కదా. చైతన్యం మనసు గుర్తుపట్టడమే అహంకారం అంటే.
హ్మ్. ఆ!
ఇందా చెప్ప చెప్పదలుచు క్రియ, ప్రక్రియ, క్రియ, ప్రతిక్రియ అని ఉంది కదా.
హ్మ్.
ఈ మూడు కూడా ఒకే స్పృహతో సాక్షిగా చూసినప్పుడు అది పూర్ణయోగం.
ఓహోహో!
క్రియని ప్రతిక్రియని ప్రక్రియగా ఉండి క్రియను ప్రతిక్రియను కూడా అలా చూస్తుంటే గది జ్ఞానం అంటే పూర్ణత్వం.
ప్రక్రియ. ప్రక్రియ. ఆ!
అది చూడొచ్చు ఇప్పుడే, ఈ క్షణమే, రేపెల్లుండి కాదు, ఇంకెప్పుడూ జరిగేది కాదు. ఎట్లా సాధ్యమవుతుంది మనందరికీ మన సామాన్య జీవనానికి? ఒక కల్మషం లేకుండా ఉంటే చాలు. ఎట్లా విడిపోతున్నాం ఇవాళ అనేక సందర్భాల్లో, భార్య భర్త పిల్లలు అత్త మామలు ఇట్లా వరుసలు. ఇప్పుడు చూడండి, వాడు అన్న కదా, ఆయన అతన్ని ప్రేమించే తల్లి అంటే ఇవాళ అదే అంటున్నాం మనం, మనకెందుకులే మనకెందుకులే మనకెందుకులే.
అంతే. ఆ!
ఆ కొంగ ఎందుకు, ఆ చేపను ఎందుకు రక్షించాలి?
రక్షించేది.
అది కదా అక్కడ అది విశ్వజనని ఉంది అక్కడ, జిల్లేడు ముళ్ళమ్మ కొంగలో ఉంది.
ఆ! ఉంది.
ఏం పిలుస్తుంది బిడ్డ, నేను నేను రక్షిస్తానందే, ఏ పదాలు లేవు.
ఆ!
అది పరమపదం, అద్భుతమైన ఒకనొక క్రియ కనపడది, ఒక అద్భుతమైన దైవీ గుణం కనపడదు అక్కడ. నీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
అది అమ్మ అంటే అది. అమ్మ అనే మాటకు అర్థం పూర్ణ ప్రేమ. అహంకారము అంటే మీరు ఇతర మీరు గారు ఇంకేం లేదు, అట్లా అనిపించటమే, ఇంకేమి. అహంకారం అంటే ఇంకా అందులో నుంచి ఎన్నో పుడతాయి, వికారాలు ఎన్నో పుడతాయి.
హ్మ్.
అహంకారంలో నుంచి అహం కాక ఇంకా అనేక కారాలు ఏర్పడతాయి.
హ్మ్.
అహం మళ్ళీ పరబ్రహ్మమే.
హ్మ్.
అహంలో కారం వచ్చి చేరింది, ఆ దేహాకారం కావచ్చు, మమకారం కావచ్చు, మరి వికారం కావచ్చు.
హ్మ్.
అహంకారము అంటే
హుహు.
మీకు నేను కనపడుతున్నానా?
కనబడదు.
కనపడటం దోషం కాదు, అది అహమే.
ఆ! ఆ!
నువ్వు అని అంటున్నారుగా, ఇంకా అదంతా అహంకారం. ఇతరము అని అనిపించడం కల్లో కూడా ఉంది అది, నిద్రలో లేదు,
ఆ! ఆ! హ్మ్.
నిద్రలో లేదు.
లేదు.
ఇప్పుడు ఈ చెయ్యి పేలపోయింది, సరిగా ప్రోటీన్ అందక. ఈ చెయ్యి బాగానే ఉంది, పనిచేసి పనిచేసి లేకపోతే ఏదో కాస్త దీనికి బలం అందింది. ఈ చెయ్యి ఏం బాధపడదు, ఎడం చెయ్యి కుడి చెయ్యి గురించి ఏం బాధపడదు పేలపోయిందని.
బా
కానీ బాధపడే మనసు ఒకటి ఉంది, ఒక విశ్వజనని అంటే నీ శరీరం ఎట్లనో ఒక జ్ఞానికి ఈ సృష్టి అంతా చైతన్యం అంతా అట్లాంటిది.
ఆ! హ్మ్.
తన అంగాలే అవన్నీ, తన కుటుంబమే అది.
ఆ! అవును.
నీ బిడ్డ నా బిడ్డని నీకు దేహ పరిధి, నీకు మానసిక పరిధి, అహంకారానికి పరిధి, అక్కడ చైతన్యానికి పరిధి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చైతన్యం అంతా తానే.
ఆ! ఎవరామె అని అడిగింది మరిడమ్మగారు. అమ్ ఎవరు అన్నం తినకపోతే బాధపడే తల్లెవరు అని అడిగింది. అమ్మ అంటున్నారు. ఎవరు అనే ఆమెకు పెంచిన మమకారం ఉంది గానీ, ఆ మాట చెప్పి అమ్మ అమ్మగా అర్థం కాకుండా పోయింది.
అది అంటే ఇక్కడ చూడండి, అమ్మే, మనందరూ అమ్మలమే, అనేక జన్మలుగా అమ్మ నాన్నలుగానే ఉన్నాం.
ఆ! ఆ!
కానీ అమ్మ ఏంటో నాన్న ఏమిటో ఆది దంపతులు ఏమిటో మనకి అంటే నా స్వరూపం నాకు తెలియదు.
ఆ!
ఇదేగా వీళ్ళు అడుగుతుంది.
హుహు.
కన్నీ కనని అమ్మ తన్ను తాను కనలేకపోయింది.
హ్మ్.
వీటిని చూస్తున్నాం కానీ నన్ను నేను చూసుకోవట్లేదు.
చూసుకో.
నేను అంతా చూస్తా ఈ ప్రపంచంలో, అన్ని దేశాలు తిరిగి వస్తా, డబ్బులు ఉన్నాయి అన్ని దేశాలు తిరిగి వస్తా, నా ఇష్టం వచ్చినట్టు అన్నీ చూస్తా, అన్నీ అనుభవిస్తా, కానీ నన్ను నేను అనుభవించను.
హ్మ్. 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 చూసుకో.
అంతే.
ఆ!
అమ్మ ఏమంటున్నారంటే, ఆ అమ్మ పెంచిన మమకారం అంతా అమ్మగా ఉంది, వెళ్ళిపోయింది, కానీ అమ్మ తత్వం ఏమిటో తెలియలే.
పెంచిన మమకారం. తెలీదు.
అది చూసుకోలే, తను తాను ఎప్పుడు చూసుకో, వీళ్ళు చూడట్లే. అందుకే ఈ ప్రశ్న పుట్టింది.
ఆ!
అసలు పోయింది ఉంది అంటున్నారే, అసలు అమ్మగా ఉంది ఎవరో కాదు, పోయినమ్మ ఈ అమ్మే.
ఆ!
ఇప్పుడు ఇక్కడ చిన్న ఆరేళ్ల పిల్ల ఎవరు ఉందో ఆ పోయినమ్మది.
పోయినమ్మ.
ఇక్కడ తింటున్నది కూడా ఈ అమ్మే.
హ్మ్.
తినేది పెట్టేది మొత్తం కనేది తనే, పెంచేది తనే, చంపేది తనే.
హ్మ్. హ్మ్.
దీని పేరే ప్రేమ అంటే. ప్రేమ అంటే అర్థం ఏమిటంటే కేవలం కుక్కటం కాదు, మెక్కటం మాత్రమే కాదు.
హ్మ్. హ్మ్. ఆ!
ప్రేమ అంటే సృష్టి స్థితి లయము ఎక్కడైతే ఒకచోటే జరుగుతున్నాయో దాని పేరే ప్రేమ అంటే, దాని పేరే కర్మ అంటే, దాని పేరే యోగం అంటే.
హ్మ్. ఆ!
అమ్మది.
ఆ!
ఇప్పుడు మీరు మీ అమ్మాయిని ఎరా అది కాదు అది కాదు మీ అమ్మాయిని అమ్మ అంటారుగా, అనరా?
పేరు ఆ! అంటారు స్వామి.
ఇంకేమంటారు? ఇటు రారా నాన్న అంటారు. ఏమో నాన్న అంటారే అమ్మాయిగా.
నాన్న. ఆ!
మన ఇళ్లల్లో అమ్మాయిని నాన్న అంటున్నారే, మరి అబ్బాయినేమో నాన్న ఇట్రా అని ఏ అమ్మ అన్నం తిన్నామంటే అమ్మ అంటారే.
అవును స్వామి.
మరి దేన్ని అమ్మ అన్నారు, దేన్ని అది అది తెలియాలి.
ఆ! ఆ!
ఊరికే పేర్లను పట్టుకొని ఊరికే వాడు అడగడు నన్ను అమ్మ అంటే నాన్న అంటే.
కాదు.
ఒకసారి మా తాతగారు నా చిన్నప్పుడు వారి దగ్గరే పెరిగా పెరిగినప్పుడు నన్ను అమ్మ అని పిలిచేవాడు మా తాతయ్య.
ఆ!
పిలిస్తే ఆ వచ్చిన వాళ్ళు అడిగారు, మీ అమ్మగారు ఇంకా ఉన్నారా? అప్పటికే మా తాతగారికి అరవై పైన డెబ్బై దాకా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా మీ అమ్మగారు ఉన్నారా అని అడిగారు. అంటే కాదండి మా మనవడండి అన్నారు. చూడండి, అమ్మ అంటే ఆయనకేం కనపడది?
ఆ!
ఒక ముసలి తల్లి కనపడది, ఆయన తల్లి కనపడది.
ఆ! ఆ!
మరి మా తాతగారికి అమ్మ అంటే ఏం కనపడది?
హ్మ్.
నేను కనపడ్డా చిన్నవాడిని. కానీ అమ్మ అంటే ఏమిటో ప్రేమ కాదు అక్కడ ఉంది.
ఆ! ఆ!
అమ్మ అంటే ప్రేమ రవి గారు, ప్రేమ అంటే అమ్మ.
అబ్బా!
ఒక ప్రేమ వస్తే చాలు అన్ని సిద్ధులు వస్తాయి
హ్మ్.
అని దీంట్లో మనకి మరి అమ్మ అంటే చూడు.
హ్మ్.
అందుకనే అమ్మ ఇక్కడ ఏం చెబుతున్నారంటే దాన్ని తెలుసుకోండి అని ఉన్న వాళ్ళకి చెబుతున్నారు, పోయిన వాళ్ళకి చెప్పటం కాదు.
హ్మ్. కాదు.
ఇప్పుడు అది అర్థమైతే ఈ తల్లి ఎవరో తెలుస్తుంది, ఇక్కడ ఉన్న ఎందుకు పెడుతున్నారో తెలుస్తుంది.
హ్మ్.
ఒక జ్ఞాని ఎందుకు ప్రేమగా ఉంటున్నాడు, ఒక జ్ఞాని ఇంత దయతో ఎందుకు ఉంటున్నాడు, వాళ్ళ దృష్టి ఎలా ఉంటుంది.
హ్మ్.
నువ్వు నీ లోపల అమ్మని చూడగలిగితే, నీ అమ్మను అంటే నీ స్పృహ, స్పృహే అమ్మ, స్పృహే అమ్మ.
హ్మ్. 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 అమ్మ.
నీ స్పృహ ఏమిటో నువ్వు చూడగలిగితే ఎరుకే అమ్మ.
హ్మ్.
ఎరుకలో ఉన్న అమ్మ కాదు, ఎరుకే అమ్మ.
హ్మ్. అమ్మ.
ఎరుకలో ఉన్న అమ్మ ఒకళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్న జిల్లేడుముళ్ళమ్మ వాళ్ళకి ఎరుకలో ఉన్న అమ్మ.
ఎరుకు.
కానీ ఎరుకగా ఉన్న అమ్మని చూడమంటున్నారు.
చూడవా. <chuckles>
ఎరుకగా ఉన్న అమ్మ శాశ్వతంగా ఉంది.
హ్మ్.
ఎరుకలో ఉన్న ఉన్న అమ్మ జన్మనిచ్చిపోయింది.
పోయి.
ఇప్పుడు ఆ ప్రేమపడే అమ్మ కూడా దేహంతోనే పోయింది.
హ్మ్. పోయి.
అది కాదమ్మంటే ఒక కాలంతో కాదు, అనేక తరాల అలా ఆ ప్రవాహం, ప్రేమ ప్రవాహం, చైతన్య ప్రవాహం అది అని అమ్మ చెబుతున్నారు.
కాదు. హ్మ్. బా! బా!
ఇది మళ్ళీ ఈ వ్యవహారంలోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
పెంచినమ్మ నువ్వైతే కనిపించని అమ్మవు నువ్వా అంటే నువ్వు అమ్మవా పరమాత్మవా అంటే ప్రశ్నగానే ఉంది.
ఆ!
ఇప్పుడు మనకి దైవం గురించి ప్రశ్నగానే సమాధానంగా లేదు కదా.
ఆ! హ్మ్.
సమాధానం కూడా ఉంది.
హ్మ్.
ప్రశ్న సమాధానాలే మన దగ్గర ఉన్నాయి కానీ అనుభవం లేవు.
లేదు.
మీకు అర్థమవుతుందా? ప్రశ్న ఉంది, సమాధానం కూడా ఉంది. నువ్వే పరమాత్మగా అన్నారు, సమాధానం కూడా తెలిసింది, ఇంక దాపరికమే ఉంది.
వచ్చింది. హ్మ్.
కానీ నాకు కాలేదు.
అనుభవం అనుభవాలు.
ఎవరికి ఎంత ఉంటే అంత అనే అమ్మ నాకు ఇప్పుడు అక్కడ ఏం చేసింది?
ఆ! ఆ!
మళ్ళీ వ్యక్తిగత వ్యవహారాల్లో అమ్మ తలదూర్చలేదు, మార్చాలని ప్రయత్నం చేయలేదు, నేను జ్ఞానం ఇస్తాను లేదు, నేనే అమ్మనే అని చెప్పరు.
తీసుకుంది.
మనమైతే నేనే, మీకు కనపడిన అమ్మని నేనే, ఈ సృష్టి అంతా, ఇట్లాంటి మాటలు అనరు.
ఆ! <chuckles> లేదు.
విషయాన్ని ఉన్న వాస్తవిక సత్యాన్ని ఏదో వాళ్ళు ప్రతిపాదిస్తారే తప్పితే నేనదే అని చెప్పరు.
హ్మ్. చెప్పరు.
నేనదే అని చెప్పడానికి నేనుంటేగా, అదే నేనప్పుడు నేనదే ఎందుకు చెబుతానండి?
ఆ!
మీకు అర్థమైంది.
అర్థం.
చెట్టు నేనుంటుందా? పండు నేనుంటుందా?
లేదు.
పండు చెట్టు యొక్క స్వరూపం మొత్తాన్ని తనలో కలుపుకుంది కాబట్టి ఇక నేనంద, అది నేనైపోయింది.
అయిపోయింది.
పూర్ణత్వం అంటే అది. పండు అంటే అర్థం ఏంటంటే అప్పటికి చెట్లు ఏమి ఉన్నాయో ఆ గుణాలన్నీ, దాని ఆకులు, హలాలు, వీణలు, వేళ్ళు, మొత్తం సమస్తం పుట్టుక అన్నీ ఆ పండులోకి వచ్చేస్తున్నాయి.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
మరి టెంకగా ఉన్నప్పుడు అంటుందా అంటే అదంతా చెట్టు అయిపోయింది. కాబట్టి అది ఎక్కడ నేననే అవకాశమే లేదు అసలు.
లేదు. లేదు.
నేనే అవకాశం లేని ఆ సావకాశానికి పరమాత్మ ధ్యానం అని పేరు.
<unintelligible> హుహుహు.
అదే కుండలిని, అది అది సిద్ధి.
హ్మ్. అంతే. తెలుసుకోగలిగిన వారికి తెలుసుకున్నంత.
అంతే. తెలుసుకోండి అని, అర్థం చేసుకోండి.
ఆ!
ఇట్లా వాదోపవాదాలు ఇవన్నీ ఇట్లా మనకి ఎన్నేళ్ళు అయినట్లయితే.
హ్మ్. సరే.
అమ్మ పాదాలకి నమస్కారం. భారత్ మాతకు.